Welcome to Geography by Janaiah sir classes. ఈరోజు మనం ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఈ సింహాలకు సంబంధించి కొత్త డేటా రావడం జరిగిందండి. దాని కొరకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. Okay right. జనరల్గా మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మన జాతీయ జంతువుగా సింహాన్ని గుర్తించడం జరిగింది. ఎప్పుడు? 1950లో. ఇది 1972 వరకు మన జాతీయ జంతువుగా ఉందండి. ఏంటిది? సింహం. పాంతేరా లియో పెర్సికా అంటాం దీని యొక్క సైంటిఫిక్ నేమ్. ఓకే రైట్. చూడండి ఇక్కడ ఇప్పుడు మనకు 16వ ఆసియా సింహాల గణన తీసుకున్నట్లయితే, ఓకే రైట్, ఇది రీసెంట్గా మనకు రిలీజ్ చేసినటువంటి డేటా. దీన్ని ఎప్పుడు రిలీజ్ చేశారంటే మనకు May 21న ఇక్కడ మనకు గుజరాత్ సీఎం ఉన్నటువంటి ఎవరు అంటే భూపేంద్ర పటేల్ దీన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఓకే రైట్. చూడండి ఇక్కడ 1950 తీసుకుందాం. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అప్పుడు మన జాతీయ జంతువుగా దేన్ని గుర్తించడం? ఇక్కడ మనం సింహాన్ని గుర్తించడం జరిగింది. ప్రతి జీవికి కూడా రెండు పేర్లు ఉంటాయి, ఒకటి ప్రజాతి, రెండు జాతి. దీన్నే మనం ద్వినామీకరణం అంటాం. దీన్ని ప్రతిపాదించింది ఎవరంటే లిన్నేయస్ అనే శాస్త్రవేత్త. ఓకే రైట్. దీని యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంది మరి? శాస్త్రీయ నామం అంటే పాంతేరా లియో. పాంతేరా లియో దీని యొక్క సైంటిఫిక్ నేమ్. పెర్సికా అంటాం. పాంతేరో లియా పెర్సికా దీని యొక్క సైంటిఫిక్ నేమ్. 7 బిగ్ క్యాట్స్ ఉన్నాయి కదా, ఆ బిగ్ క్యాట్లలో ఒకటే సింహంగా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఓకే, అయితే 1972 వరకు ఇది మన జాతీయ జంతువుగానే ఉంది. 1972లో మనకు ప్రాజెక్టు లయన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, ప్రాజెక్టు లయన్ ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే 1972. ఇది ప్రీవియస్ బిట్ అండి, మనకు ఒక 2 టైమ్స్ ఎగ్జామ్స్లో అడిగిండు. ప్రాజెక్టు లయన్ ఏ సంవత్సరంలో ఏర్పడింది అంటే 1972. దీని తర్వాత 1973లో ప్రాజెక్టు టైగర్ ఏర్పడింది. కానీ లయన్ మాత్రం ఎప్పుడంటే మనకు 1972గా చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఓకే, అయితే ఇక్కడ ఆగస్టు 10 ప్రతి సంవత్సరం ఆగస్టు 10వ తారీఖున మనం ఏం జరుపుకుంటాం అంటే వరల్డ్ లయన్ డే జరుపుకుంటాం. వరల్డ్ లయన్ డే అంటే తెలుగులో ఏమంటే ఇక్కడ ప్రపంచ సింహ దినోత్సవంగా చెప్పడం జరుగుతుంది. అంటే ప్రపంచ సింహాల దినోత్సవం ప్రతి సంవత్సరం మనం ఎప్పుడు జరుపుకుంటాం అంటే ఆగస్టు 10న జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే రైట్. అయితే ఇక్కడ ప్రపంచంలోనే చూడండి, ప్రపంచంలోనే సింహాలు ఎక్కువ ఉన్నటువంటి దేశం ఏది అంటే చెప్పొచ్చు టాంజానియా అని చెప్పొచ్చు అండి. టాంజానియా అంటే వాస్తవానికి ఏ ఖండం మనకు? ఆఫ్రికా ఖండం చెప్పొచ్చు. ఇక్కడ ప్రపంచంలోనే సింహాలు ఎక్కువ ఉన్న ఖండం ఏది, దేశం ఏదంటే టాంజానియా. అయితే మన భారతదేశంలో తీసుకున్నట్లయితే మన భారతదేశంలో వాస్తవానికి భారతదేశంలో సింహాలు ఎక్కువ ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం ఏదంటే మనకు గుజరాత్ రాష్ట్రం చెప్పుకోవచ్చు అండి. అంటే భారతదేశంలో మొత్తం 28 రాష్ట్రాలు ఉంటే 28 రాష్ట్రాల్లో ఒక గుజరాత్ రాష్ట్రంలో తప్ప ఈ సింహాలు అనేది మనకి ఎక్కడ కనిపించవు. ఆ గుజరాత్లో కూడా ఓన్లీ ఒక 11 జిల్లాల్లో మాత్రమే ఈ ఏషియాటిక్ లయన్స్ అంటే ఆసియా జాతి సింహాలు మాత్రం కనిపించడం జరుగుతుంది. ఓకే రైట్, ఇది గమనించాలి. అయితే ఇక్కడ మనకు ప్రతి మన కాడ కనిపించే సింహాలు ఏంటి? ఏషియాటిక్ లయన్స్, ఆసియా జాతి సింహాలు. వీటికి మరో పేరు ఉంది, భారతీయ సింహాలు అంటాం. ఎందుకంటే ఆసియా ఖండంలోనే ఎక్కడా లేవండి సింహాలు, ఓన్లీ మన భారతదేశంలోనే ఉన్నాయి. అవి కూడా ఓన్లీ గుజరాత్లోని 11 జిల్లాల్లో మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి ఆసియా జాతి సింహాలనే భారతీయ సింహంగా చెప్పడం జరుగుతుంది. ఓకే, అయితే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వీటి యొక్క గణన అనేది నిర్వహించడం జరుగుతుంది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అండి. చూడండి, ప్రతి 5 ఇయర్స్కి ఒకసారి ఇక్కడ గిర్ ఫారెస్ట్ వారు వీటి యొక్క గణన నిర్వహించడం జరుగుతుంది. 2020లో 674 సింహాలు ఉండేది మన ఇండియాలో 2020 లెక్కల ప్రకారం. ఓకే, 674 సింహాలు ఉండేది. అదే మళ్ళీ ఒక 5 ఇయర్స్ అంటే ఎప్పుడు వస్తుంది మనకు? 2025 అంటే రీసెంట్ డేటా అండి. ఎప్పుడు రిలీజ్ చేసింది దీన్ని? మే 21న రిలీజ్ చేయడం జరిగింది. దీని ప్రకారం ఇక్కడ 891 సింహాలు అనేది ప్రస్తుతం ఉన్నాయి మన భారతదేశంలో. డైరెక్ట్ క్వశ్చన్ అండి ఇది. మన ఇండియాలో మొత్తం సింహాల సంఖ్య ఎంత అంటే 891 గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఇది, 891. మరి పెరిగిందా తగ్గిందా ఈ సింహాల యొక్క సింహాలు అంటే 674 891 అంటే పెరిగింది అని చెప్తుండే ఇక్కడ. 674 891 దగ్గర దగ్గర ఎన్ని పెరిగినాయి ఇక్కడ మనకు అంటే ఇక్కడ చూడండి, 891 అంటే ఇక్కడ 700 అంటే ఇక్కడ 191 ఇక్కడ ప్లస్ ఇక్కడ 70 26 26 అంటే 7 9 10 11 ఇక్కడ 217 సింహాలు, 217 సింహాలు పెరిగినాయి. ఎంత శాతము అంటే 32% అని చెప్పొచ్చు. ఎంత శాతం పెరిగినాయి అంటే 32%. 5 సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఓకే ఒక 32% అనేది పెరిగినాయి. ఎన్ని సింహాలు పెరిగినాయి అంటే 217 సింహాలు పెరిగినాయి. ఎంత శాతం పెరిగినాయి అంటే 32% పెరిగినాయి అని చెప్తుండే ఇక్కడ మనకు.
Okay right. అయితే మరి జనరల్గా ఇక్కడ దగ్గర దగ్గర గుజరాత్ రాష్ట్ర విస్తీర్ణం ఎంత అంటే 1,96,000 సుమారుగా 24 చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ గుజరాత్ రాష్ట్రం యొక్క మొత్తం విస్తీర్ణం అండి ఇది 1,96,024 చదరపు కిలోమీటర్లు. అయితే ఇక్కడ మరి ఎక్కడ ఉన్నాయి సింహాలు అంటే దగ్గర దగ్గర 35,000 చదరపు కిలోమీటర్లు మాత్రమే సింహాలు అనేది విస్తరించబడి ఉన్నాయి. గుజరాత్ రాష్ట్రంలో మొత్తం 35,000 చదరపు కిలోమీటర్లు మాత్రమే సింహాలు అనేది విస్తరించబడి ఉన్నాయని చెప్పుకోవచ్చు ఇక్కడ మనం. ఓకే, ఎగ్జాంపుల్ చూడండి. ఫస్ట్ మనం ఈ గుజరాత్ రాష్ట్రం మ్యాప్ కనుక మనం గమనించినట్లయితే, ఒకసారి గుజరాత్ రాష్ట్రాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఎక్కడున్నాయి ఈ సింహాలు అనేది మనం గమనించినట్లయితే చూడండి ఒకసారి. జనరల్గా గుజరాత్ రాష్ట్ర మ్యాప్ని పరిశీలించినట్లయితే మనం ఫస్ట్ చూడండి, ఇలా మనం గుజరాత్ రాష్ట్రాన్ని తీసుకోండి. ఇక్కడ ఇది గుజరాత్ రాష్ట్రం అనుకున్నట్లయితే ఇలా ఉంటుంది మనకు, ఈ ఏరియా ఇట్లా వస్తుంది. జనరల్గా ఇదంతా కూడా మనకు గుజరాత్, రైట్. ఇది మొత్తం వైశాల్యం 1,96,024. కానీ ఇక్కడ సింహాలు మాత్రం మన గుజరాత్ రాష్ట్రంలో ఈ సరౌండింగ్ లో మాత్రమే మనకు కనిపిస్తాయి, ఇక్కడ మాత్రమే కనిపిస్తాయండి. గుజరాత్ లో మొత్తంలో కనపడవు సింహాలు, ఇక్కడ ఓన్లీ ఈ ఏరియాలో మాత్రమే సింహాలు కనిపిస్తాయి. ఈ ఏరియాలో మొత్తం మాక్సిమం ఒక 11 జిల్లాలు ఉంటాయండి. ఈ సరౌండింగ్ లో మొత్తం 11 జిల్లాలు ఉంటాయి. ఈ 11 జిల్లాల్లో మాత్రమే ఈ 891 సింహాలు అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూడండి, ఇప్పుడు మనకు ఇక్కడ దీన్ని ఇక్కడ ఒక డిస్ట్రిక్ట్ చెప్పుకోవచ్చు ఈ ఏరియాని. ఓకే, దీన్ని ఏమంటాం అంటే భావ్నగర్ జిల్లా అంటాం. ఏమంటాం? భావ్నగర్ లేదా భావ్నగర్ జిల్లా అంటాం. ఈ జిల్లాలో మనకు ఆసియా జాతి సింహాలు అనేది కనిపించడం జరుగుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గా చెప్పుకోవచ్చు. ఇక రెండవ జిల్లా చూడండి, ఇక్కడ తీసుకున్నట్లయితే దీన్ని మనం ఏమంటాం అంటే అమ్రేలి డిస్టిక్ అంటామండి. రెండవ జిల్లాని ఏమంటాం ఇక్కడ? దీన్ని ఏమంటాం? భావ్నగర్ అంటాం. దీన్ని ఏమంటాం ఇక్కడ? అమ్రేలి అంటాం. రెండవ జిల్లా పేరు ఏం పేరు అంటే అమ్రేలి డిస్టిక్. ఓకే, ఇక్కడ చాలా ఫేమస్ నేషనల్ పార్క్ ఉంది మనకు. ఏది? అమ్రేలి జిల్లాలో. అమ్రేలి అంటే అమ్రేలి జిల్లాలో చాలా ఫేమస్ నేషనల్ పార్క్ ఉంది. ఏంటిది? అమ్రేలి ఒకటి. ఈ మనకి దీని ఏమంటాం దీన్ని ఇక్కడ? ఓకే, గిర్ సోమనాథ్ అంటాం. ఈ ఏరియాని ఏమంటాం అంటే గిర్ సోమనాథ్ అంటాం. ఓకే, అమ్రేలి, గిర్ సోమనాథ్ అండ్ జునాగఢ్, ఈ మూడు జిల్లాల లోపల ఒక ఫేమస్ దీని ఏమంటాం మనం? జునాగఢ్ అంటాం. ఈ మూడు జిల్లాల లోపల ఫేమస్ ఏముందంటే మనకి ఇక్కడ ఒక గిర్ నేషనల్ పార్క్ ఉందండి. భారతదేశంలో ఇక్కడ ఈ మొత్తం 106 జాతీయ పార్కులు ఉంటే ఆ 106 జాతీయ పార్కుల్లో ఒక జాతీయ పార్క్ మనకు గిర్ నేషనల్ పార్క్ అని చెప్పొచ్చు మనం ఇక్కడ. ఓకేనా? ఈ మధ్యకాలంలో రీసెంట్గా ఒడిశాలో ఒక జాతీయ పార్క్ని ఆమోదించడం జరిగింది. ఓకే, అది ఇంతకుముందున్న జాతీయ పార్క్ అంటే సిమ్లీపాల్ నేషనల్ పార్క్ అనేది. ఓకే, అంటే ఇంతకుముందు బితర్కానికా, సిమ్లీపాల్ రెండు జాతీయ పార్కులు ఉండేది. ఓకే, అలా మొత్తం 106 జాతీయ పార్కులు ఉన్నాయి. అందులో 106 జాతీయ పార్కుల్లో మనకు ఇక్కడ అమ్రేలి, ఇక్కడ గిర్ సోమనాథ్ అండ్ జునాగఢ్, ఈ మూడు జిల్లాల లోపల గిర్ అనే జాతీయ పార్క్ అనేది మనకు కనిపించడం జరుగుతుంది. తర్వాత దీన్ని ఏమంటామంటే మనం పోరుబందర్ అంటాం. దీన్ని ఏమంటాం అంటే ఏరియాని ద్వారకా అంటాం. ఓకే, దేవభూమి ద్వారకా అంటాం. ఇక్కడే మనకు ఒక ఫేమస్ ఓకే జామ్నగర్ ఉంటుంది. ఇక్కడ జామ్నగర్ ఆయిల్ రిఫైనరీ ప్రపంచంలోనే అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ అంటాం. ఓకే, ఇక్కడ ఇది గమనించాలి, జామ్నగర్ జిల్లా అంటాం దీన్ని. ఓకే, భావ్నగర్, అమ్రేలి, గిర్ సోమనాథ్, ఇక్కడ జునాగఢ్, పోరుబందర్, ఇక్కడ దేవభూమి అంటే ద్వారకా, దేవభూమి ద్వారకా, దీన్ని ఏమంటాం మనం జామ్నగర్ అంటాం. ఓకే, ప్రపంచంలో అతిపెద్ద ఆయిల్ రిఫైనరీ. తర్వాత ఏరియాని తీసుకుంటే దీన్ని రాజ్కోట్ జిల్లా అంటాం. ఏమంటాం? రాజ్కోట్ డిస్టిక్ గా చెప్తాం. ఓకే, తర్వాత ఇక్కడ బొటాడి అంటాం, బొటాడి లేదా బొటాడ్, BOTAD, Botad district ఎక్కడ మనకు గుజరాత్ రాష్ట్రంలోనే కనిపించడం జరుగుతుంది. ఈ ఏరియాని ఏమంటాం అంటే సురేంద్ర నగర్ అంటాం. దీన్ని ఏమంటాం? సురేంద్ర నగర్ అంటాం. లాస్ట్ అండ్ మోర్బి అంటాం. దీన్ని మోర్బి అనే ఒక జిల్లాగా చెప్పడం జరుగుతుంది. ఇలా ఉన్న చూడండి, ఇప్పుడు దగ్గర దగ్గర మొత్తం ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 1 2 3 4 5 6 7 8 9 10 11. అంటే ఈ 11 జిల్లాల్లో మాత్రమే మనకు ఈ ఆసియా జాతి సింహాలని గుర్తించడం జరిగింది, అంటే లెక్కించడం జరిగింది. ఇక్కడ తప్ప ఇంకా ఆసియా జాతి సింహాలు గుజరాత్ మొత్తంలో మనకు కనిపించవు. ఇక్కడ ఓన్లీ ఈ ఏరియాలో మాత్రమే కనిపించడం జరుగుతుంది. ఓకే చూడండి, ఇక్కడ భావ్నగర్, అమ్రేలి, గిర్ ఇక్కడ అమ్రేలి తర్వాత గిర్ సోమనాథ్, ఇక్కడ జునాగఢ్, పోర్బందర్, ఇక్కడ ద్వారకా అంటే దేవభూమి ద్వారకా, జామ్నగర్, రాజ్కోట్, ఇక్కడ బొటాడ్, సురేంద్రనగర్ అండ్ మోర్బి. ఈ 11 జిల్లాలలో మాత్రమే మనకు ఆసియా జాతి సింహాలు అనేది కనిపించడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఇదంతా ఏరియా 35,000 చదరపు కిలోమీటర్లు ఉంటుందండి. కంప్లీట్ గా 1,96,024 ఉంటే గుజరాత్ యొక్క వైశాల్యం ఇది. ఓకే, 35,000 చదరపు కిలోమీటర్లు ఏరియా కనిపిస్తుంది మనకు. ఇక్కడ మాత్రమే ఆసియా ఖండంలోనే మనకు ఆసియా జాతి సింహాలు అనేది ఇక్కడ కనిపించడం జరుగుతుంది. ఇది మనం గమనించాలి. మరి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఉదాహరణ చూడండి, దీన్ని ఏమంటాం మనం అంటే జునాగఢ్ అంటాం, దీన్ని అమ్రేలి అంటాం, దీన్ని ఏమంటాం గిర్ సోమనాథ్ అంటాం. ఇక్కడ ఈ మూడు జిల్లాల్లో విస్తరించబడి ఉంది గిర్ నేషనల్ పార్క్, గిర్ జాతీయ పార్క్ గా చెప్పడం జరుగుతుంది. చూడండి, వాస్తవానికి ఇక్కడ మనకు ఒక జాతీయ పార్క్ ఏంటంటే మనకు Gir national park, Gir national park. Okay, ఇది గుజరాత్ రాష్ట్రంలో దీన్ని 1965లోనే జాతీయ పార్క్ గా గుర్తించడం జరిగింది. 1965లో గిర్ నేషనల్ పార్క్ ఆసియా జాతి సింహాలు సంరక్షించబడుతున్న భారతదేశంలోనే ఏకైక జాతీయ పార్క్ ఏదంటే గిర్ నేషనల్ పార్క్ గా చెప్తాం. గిర్ నేషనల్ పార్క్ అనేది మనకు ఇక్కడ అమ్రేలి, జునాగఢ్ అండ్ గిర్ సోమనాథ్ జిల్లాల్లో విస్తరించబడి ఉంది.
అలానే ఈ గిర్ ఇదేంది మనకు జాతీయ పార్క్. అలానే కొన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయండి, అంటే వైల్డ్ లైఫ్ సాంక్చురీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఈ ఆసియా జాతి సింహాలు అనేది కనిపిస్తున్నాయి. అందులో ఒకదాన్ని మనం చెప్పుకోవచ్చు ఏంటంటే మనకు ఇక్కడ అంటే కొన్ని జాతీయ కొన్ని ఏమున్నాయి మనకు అంటే చూడండి, ఇక్కడ మొత్తం టోటల్ గా మనం తీసుకున్నట్లయితే కొన్ని వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కనిపిస్తున్నాయి. భారతదేశంలో మొత్తం 574 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయండి. అందులో మనకు అమ్రేలి జిల్లాలో 2 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కనిపిస్తాయి. ఏంటిది? మిటియాల అండ్ పానియా. చూడండి, ఈ అమ్రేలి డిస్టిక్ ఉంది కదా, ఇలా 2 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కనిపిస్తున్నాయి మనకు. ఏంటిదంటే మనకు ఒకటి మిటియాల అండ్ పానియా, ఈ 2 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల్లో కూడా మనకు ఆసియా జాతి సింహాలు అనేది కనిపిస్తాయి. అమ్రేలి జిల్లాలో ఇక్కడ మిటియాల, పానియా అనే 2 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇక్కడ ఆసియా జాతి సింహాలు కనిపిస్తాయి. అదే జునాగఢ్ జిల్లాలో మనకు చూడండి, ఇక్కడ జునాగఢ్ అంటే ఇది ఇక్కడ గిర్నార్ అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కనిపిస్తుంది. ఇక్కడ జునాగఢ్ జిల్లాలో. అమ్రేలి జిల్లాలో మిటియాల, పాని అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు. జునాగఢ్ జిల్లాలో గిర్నార్ అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రం అనేది కనిపించడం జరుగుతుంది. అలానే పోర్బందర్ జిల్లాలో ఇక్కడ చూడండి, దీన్ని ఏమంటాం? పోర్బందర్. ఇక్కడ బర్దా అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రం కనిపిస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, ఆసియా సింహాల యొక్క రెండవ ఇల్లు అంటే దీన్ని బర్దా వైల్డ్ లైఫ్ సాంక్చురీని ఆసియా సింహాల యొక్క రెండవ ఇల్లుగా పేర్కొనడం జరుగుతుంది. ఈ విధంగా మిటియాల, పానియా, గిర్నార్, బర్దా ఇవన్నీ కూడా గుజరాత్ రాష్ట్రంలో ఉన్నాయి. అమ్రేలి జిల్లా, ఇక్కడ జునాగఢ్ జిల్లా మరియు పోర్బందర్. పోర్బందర్లో బర్దా ఉంది, ఈ జునాగఢ్ జిల్లాలో గిర్నార్ ఉంది, అమ్రేలి జిల్లాలో మిటియాల అండ్ పానియా అనే వన్యప్రాణి సంరక్షణ కేంద్రాలు కనిపిస్తున్నాయి. అలానే గిర్ నేషనల్ పార్క్ అనేది 3 జిల్లాల్లో ఉంది. అదేంటంటే అమ్రేలి, గిర్ సోమనాథ్ అండ్ జునాగఢ్గా చెప్పడం జరుగుతుంది. ఇవి టోటల్గా మనకు ఒక జాతీయ పార్కు, 4 వన్యప్రాణి సంరక్షణ కేంద్రాల్లో ఆసియా జాతి సింహాలు అనేది కనిపించడం జరుగుతుంది. ఇదండి రీసెంట్గా గుజరాత్ సీఎం మే 21న ఈ 16వ ఆసియా సింహాల యొక్క గణనని విడుదల చేయడం జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి ఈ డేటా అనేది రావడం జరుగుతుంది. నెక్స్ట్ డేటా మళ్ళా 2030లో రావడం జరుగుతుంది. మొదటిసారిగా 1965లో ఈ ఆసియా సింహాల యొక్క గణన అనేది నిర్వహించడం జరిగింది. ఓకే, అంటే ఓవరాల్గా సింహాలు ఎక్కువ ఉందంటే మాత్రం టాంజానియా, కానీ ఆసియా సింహాలు ఎక్కువ ఉంది మాత్రం మన భారతదేశమే అండి. ఇది గమనించాలి. ఓకే, ఇండియా అంటే ఆసియా ఖండం మొత్తం మీద మన ఇండియాలో తప్ప సింహాలు ఎక్కడ కనిపించవు. అది కూడా ఓన్లీ గుజరాత్లోని 11 జిల్లాల్లో మాత్రమే కనిపించడం జరుగుతుంది. ఇది మనం గమనించాలి ఇక్కడ.
Okay, right. Okay, next అలానే మనకు ఇక్కడ Geography By JANAIAH SIR అనే పేరుతో మనకు ఒక యాప్ అనేది అందుబాటులో ఉందండి. ఓకే, ఇందులో ఇండియన్ జాగ్రఫీ కోర్స్ అనేది కంప్లీట్ ఇండియన్ జాగ్రఫీ కోర్స్ అనేది మనకు అప్లోడ్ చేయడం జరిగింది, 14 యూనిట్లు. ఓకే, ఓన్లీ 6 మంత్స్ వ్యాలిడిటీతో 199 రూపీస్కే మనకు ఉంచడం జరిగింది దీన్ని. ఓకేనా? అలానే మన రీసెంట్ బుక్ కూడా అందుబాటులో ఉందండి. ఓన్లీ 500 పేజీలు ఉంటాయి. ఓన్లీ 350 రూపీస్కే ఈ బుక్ కూడా మనకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. ఓకే, మీకేమైనా డౌట్ ఉన్నట్లయితే ఇక్కడ మనకు ఓకే ఇక్కడ ఓకే 9666335253 నెంబర్కు కాల్ చేయండి. ఓకే, రైట్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లస్ సబ్స్క్రైబ్ మా YouTube channel geography by janaiah sir అనే పేరుతో యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, right, bye.